Hi friends, welcome to my channel. మీ అందరికీ తెలుసు కదా, ఉజ్జయిన్లో ఏదైతే టెంపుల్స్ ఉన్నాయో మెయిన్ ఫేమస్ టెంపుల్స్ అన్నీ కూడా మేము ఇవాళ దర్శనం చేసుకోవాలనుకుంటున్నాము. డే వన్ మేము ఫస్ట్ గుండా మహాకాళేశ్వర దర్శనానికి అని చెప్పి గేట్ వన్కి బయలుదేరాము. గేట్ వన్ కారిడార్లో మీకు ముందుగా పలకరించేది వినాయకుడు. వినాయకుడు తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ రెండు నందులు ఉన్నాయి. అలాగే మెయిన్ ఎంట్రన్స్ గేటు. ఇక్కడ నుంచి కారిడార్ స్టార్ట్ అవుతుంది. అయితే ఈ రెండు కిలోమీటర్లు ఎవరైతే నడవలేము అనుకుంటారో వాళ్ళకి గేట్ వన్ నుంచే బ్యాటరీ కార్ అన్నది అవైలబుల్ ఉంటుంది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఒక రూపాయి కూడా తీసుకోరు. సీనియర్ సిటిజన్ నడవలేని వాళ్ళకి మాత్రమే ఈ కార్ అవైలబిలిటీ ఉంటుంది. డైరెక్ట్ దేవుడి దగ్గర తీసుకెళ్ళి దింపుతారు. మళ్ళీ తీసుకొచ్చి మనం ఏ పార్కింగ్ అంటే ఆ పార్కింగ్ కూడా దింపుతారు. ఇక్కడైతే రెండు పార్కింగ్లు ఉన్నాయండి. మేము గేట్ వన్ పార్కింగ్ తీసుకున్నాము, అంటే మాకు ఫస్ట్ తెలియక. రెండో పార్కింగ్ ఏంటంటే భారతమాత పార్కింగ్, అది మధ్యలో ఉంటుంది. అయితే మేము గేట్ వన్ తీసుకోవడం వల్ల కూడా మంచిదైంది. ఎందుకంటే గేట్ వన్ స్టార్టింగ్ కారిడార్ చూస్తున్నారు కదా, స్తంభాలు, ఆర్కిటెక్ట్ ఎంత బాగా అద్భుతంగా ఆ కళాఖండాలన్నీ ఉన్నాయో. అలాగే వెళ్ళి కొల్ది చూస్తున్నారు కదా, వెళ్ళి కొల్ది ఏంటంటే వనం, అలాగే రకరకాల విగ్రహాలు ప్రతిష్ఠించారు. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉన్నట్టు, పురాతన కథ ఉన్నట్టు చాలా అంటే చాలా బాగా ఆర్కిటెక్ట్ చేశారు. ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే మేము మహాకాళేశ్వరం లోపలికి వెళ్ళడ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి ముందుగా రాయించుకుంటే భస్మారతి. ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు చూడరు అంటారు, కానీ కొంతమంది వెళ్తారు. ఆడవాళ్ళు చూడకూడదు భస్మారతి. భస్మారతి చూస్తారు ఎర్లీ మార్నింగ్ భస్మారతి టికెట్స్ ఉంటాయి. అలాగే హారతి టికెట్ ఉంటుంది. అభిషేకం అంటే ఇంతకు ముందు అయితే మనల్ని ముట్టుకొని ఇచ్చేవారు, ఒక టైం ఇచ్చేవారు, మార్నింగ్ కానీ ఈవినింగ్. ఈ టైంలో మనం శివుణ్ణి ముట్టుకొని ఇచ్చేవారు. కానీ హోలీ అయిన తర్వాత పండితులందరూ కలిపి హోలీ ఆడారు హోలీ రోజుని. దాంతో మంటలు చెలరేగడంతో, మంటలు అంటే స్కిన్ మండిపోవడం, ఆ స్కిన్ మండడంతో లో గర్భగుడిలో ముట్టుకోవడం నిషేధించారు. ఓన్లీ మనం దూరం నుంచి చూడడమే. అలాగే రెండు వందల రూపాయల టికెట్ ఉంది, రెండు వందల యాభై రూపాయల టికెట్. అదైతే కనుక గుడి పక్క నుంచి మనకి దారి ఉంటుంది వేరేగా. ఆ దారిలో మనం పట్టుకెళ్ళిన నీళ్ళు ఒక గొట్టంలా పెడతారు, అందులో వేస్తే కనుక డైరెక్ట్ శివుడి మీద పడుతుంది. మీరు ఈశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే హరసిద్ధి మాత దేవి ఉంటారు, తల్లి అమ్మవారు శక్తిపీఠం. ఈ అమ్మవారు పగలు కొండ మీద ఉంటారు, రాత్రులు కిందకు వస్తారండి. అందుకని రాత్రులు అమ్మవారు వచ్చారు అన్న సందర్భంగా అలాగే ఊరంతా సంతోషంగా అని చెప్పి అక్కడ దీపాలు వెలిగిస్తారు.
ఈవినింగ్ టైము అమ్మవారు కిందకు వస్తారు. అందుకని సాయంత్రం టైము భజన, అలాగే దీపాలు వెలిగించడం గట్రా జరుగుతుంది. ఈవినింగ్ టైం చాలా అంటే చాలా బాగుంటుంది హరిసిద్ధి మాత. అలాగే హరిసిద్ధి మాత పక్కనే బడా గణపతి ఉంటాడు. బడా గణ గణపతిని కూడా మనం విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని అప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. ఎక్కడికంటే కనుక కాళీమాత మందిర్. ఇది కూడా శక్తిపీఠమే. నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అంటారు. కాళీమాత దర్శనం చేసుకున్న తర్వాత చింతామణి గణేష్ అంటే వినాయకుడి గుడి అండి. ఇక్కడ ఐదుగురు వినాయకులు కలిపి ఉంటారు. ఈ వినాయకుడి గుడికి మేము దర్శనానికని వచ్చాము. ఇక్కడ ఈ గుడిలో ఏంటంటే కనవ ఏ గుడిలో లేరు, కానీ ఈ గుడిలో మాత్రం పెళ్ళైన కొత్త జంటలు చాలా అంటే చాలా మంది ఉన్నారు. మాకే ఆశ్చర్యం అనిపించింది. మనకి అన్ సీజను, వీళ్ళకి సీజన్ అనుకుంటాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ కల్చర్. ఇక్కడ వినాయకుడు దర్శనం చేసుకున్న తర్వాత అలాగే ఇక్కడ ఏంటంటే పండితులు ఉంటారు బ్యాక్ సైడ్. పూజలు చేయించుకున్న వాళ్ళు పూజలు చేయించుకుంటారు. ఇక్కడ లోపల చూస్తున్నారు కదా, ఇదంతా పీస్ఫుల్ ఉంటుంది. చాలా పెద్ద ప్లేసు. మనం వినాయకుడిని దర్శనం చేసుకుని కాసేపు ధ్యానం చేసి కూడా వెళ్ళొచ్చు. లోపడే ఆంజనేయ స్వామి గుడి ఉంటది. చూస్తున్నారు కదా కొత్త జంటలు. ఇంకా చాలా మంది ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఎందుకంటే వినాయకుడి గుడి కదా, ఆ వినాయకుడి ఆశీర్వాదాలు తీసుకోవడానికి ఎక్కడెక్కడి నుంచి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక్కడ మేము పానీపూరి తిన్నాము. అన్ని పానీపూరీల కన్నా కూడా ఇది చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది. అండ్ టేస్ట్ అయితే మాత్రం అద్భుతం. పదికి ఐదు ఇచ్చారు. అలాగే మేము పానీపూరి తిన్న తర్వాత కాలభైరవుడి దర్శనానికి వచ్చాం. శనివారం మూలనే చాలా అంటే చాలా పెద్ద లైన్ ఉందండి. మినిమం మాకు two and half hours only లైన్లోనే పట్టింది మాకు. ఇక్కడ వరకు అంటే గుడికి కొంచెం ఎదరికి రావడానికి రెండున్నర గంటలు పట్టింది మాకు. ఇక్కడి నుంచి ఇంకొక అరగంట పట్టేలాగా ఉంది, త్రీ అవర్స్ కాలభైరవుడు. కాలభైరవుడు దర్శనం చేసుకున్న తర్వాత కొంతమంది అయితే ఫ్రీ ఆఫ్ అక్కడ దేవుడి ప్రసాదం ఇస్తున్నారు కాబట్టి ఫ్రీ భోజనం చేశారు. మేము కొంచెం బయట భోజనాలు చేసుకుని ఇక్కడ మామిడికాయ జ్యూసు, టీలు గట్రా తాగుదాము ఈవినింగ్ అయిపోయిందని చెప్పి మేము ఇక్కడ ఆగాము. మామిడికాయ జ్యూస్ అంటే అద్భుతం అండి. అసలు నీళ్ళు కానీ పాలు కానీ పోయకుండా ఓన్లీ మామిడికాయలతో చేసిన చికెన్ జ్యూస్ ఓన్లీ ఇరవై రూపాయలు మాత్రమే. నాకంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మేము అందరూ ఈవినింగ్ ఏడయింది. సో అందరూ మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఉన్నాం కాబట్టి మా వ్యాన్లో మేము రిలాక్స్ అయ్యాము. మా ఈవినింగ్ ఏడైనా కూడా అక్కడ ఇంకా చీకటి పడలేదు. మేము అనుకున్న ప్లేస్కి చేరుకోలేము, సగం దారిలో ఆగిపోదామని ఇంకొక అనుకున్న ప్లేస్ నలభై కిలోమీటర్లు ఉండగా మేము ఆగిపోయాము రూములు తీసుకుని. సో రూములు అయితే కనుక చాలా నీట్ అండ్ క్లీన్‌గా చాలా అంటే చాలా బాగుంది. ఎండాకాలం కదా! నాన్ ఏసీలో ఉండలేం. అందుకని ఏసీ రూమ్స్ తీసుకున్నాం.
వెళ్ళిపోండి అయితే, ఇప్పుడే వెళ్ళిపోండి.
కానీ ఏసీ రూమ్ అయినా సరే మన చుట్టుపక్కలే మనకి దొరకదు. ఓ రెండు వేల ఐదు వందలు, రెండు వేలు ఎడితే తప్ప ఏసీ రూమ్ రాదు. అలాంటిది వేరే ప్లేస్‌కొచ్చాము. మేము అనుకున్నాం ఇక్కడ కూడా ఓ రెండు వేలు, మూడు వేలు ఉంటుందని. కానీ రూమ్ చాలా అంటే చాలా తక్కువ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ రూము వెయ్యి రూపాయలు ముగ్గురికి. పిల్లలు ఉంటే కనుక ఆ పిల్లలకి ఫ్రీ ఆఫ్ కాస్టే. అంటే రూమ్‌కి నలుగురు పడుకోవచ్చు. మామూలుగా అయితే రూమ్‌కి ముగ్గురు మించి ఇవ్వలేదు.
వెళ్ళండి, ఏ రూమ్ అయినా పర్లేదు.
కానీ రూమ్ చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద రూమ్‌లు ఎంత ప్లేసెస్ ఉన్నాయో, వాష్‌రూమ్స్ ఎంత నీట్‌గా ఉన్నాయో. ఏసీ రూమ్ ఏసీ రూమ్ అండి. అందుకని ఇక్కడే రెస్ట్ తీసుకుని మార్నింగ్ బయలుదేరతాం. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్.